ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా బీటీ రోడ్డు దుస్థితి మాత్రం మారడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పద్మనాభునిపల్లి గ్రామం నుండి తిమ్మాపూర్ వెళ్లే ప్రధాన రోడ్డు గుంతలమయంగా మారి సంవత్సరాలు గడుస్తున్న పట్టించుకునే వారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. డబుల్ రోడ్ నిర్మాణానికి నిధులు మంజూరైనా పనులు మాత్రం ప్రారంభం కాకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. గుంతలమయంగా మారిన రోడ్లతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ వరి నాట్లు వేసి ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇప్పటి వరకు మారని ఈ రోడ్డు తిమ్మాపూర్ నుంచి పద్మనాభంపల్లి నుండి కొండాపూర్ అందే వరకు డబల్ రోడ్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి చాలా రోజులు జరుగుతుంది. కావున ఎవరు పట్టించుకోవడం లేదు. బై ఎలక్షన్లో కొంతమంది వచ్చి రోడ్ వేస్తామని చెప్పారు. ఈ స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా రోడ్ వేస్తామని చెప్పారు. ప్రభుత్వాలు మారినాయి కానీ ఈ రోడ్డు మారలేదు. అనేక యాక్సిడెంట్లు కానీ వివిధ ఇబ్బందులకు గురవుతుంది ఈ రోడ్డు వల్ల చాలామందికి. కావున ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న చొరవ తీసుకొని ఈ యొక్క రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని కోరుతున్నాము.